అందరికీ నమస్కారం. ఆసనం వేసి కదలకుండా స్థిరముగా అందులో ఒక నిమిషం రెండు నిమిషాలు కూర్చుని దాన్ని తీసి మరొక ఆసనం వేసి మళ్ళీ అలాగే కూర్చుని ఇట్లా పది ఇరవై ఆసనాలు రోజు చేయాలంటే, ఒంటరిగా కూర్చుని స్థిరముగా అట్లా కదలకుండా ఉండాలంటే చాలామందికి బోర్ కొడుతూ ఉంటుంది. అట్లా ఏకాంతంలో ఏమీ లేకుండా అట్లా ఉండటం అంటే ఎక్కువ మంది యోగాసనాలు చేయటానికి ఇష్టపడరు. కొన్ని రోజులు చేసి కొన్ని రోజులు మానేస్తూ ఉంటారు. అందుకని మ్యూజిక్ పెట్టుకుని రకరకాల కదిపేవి, డ్యాన్స్ చేసేవి, ఏరోబిక్స్ ఇట్లాంటివి చేయమంటే జుంబా చాలా ఇష్టపడుతుంటారు. కానీ అలాంటి వారు ఆసనాలు చేయటానికి మీకు ఇష్టం లేకపోతే ఆసనాలు చేస్తే అన్ని ఫలితాలు ఎలా వస్తాయో సూర్య నమస్కారాలనే మీరు పూర్తిగా అభ్యాసం చేసి అన్ని ఫలితాలు పొందొచ్చు అనమాట. ఆల్ ఇన్ వన్ సూర్య నమస్కారాలు. పాదం దగ్గర నుంచి మెడ వరకు అన్ని భాగాల్లో ముందుకి వెనక్కి పూర్తిగా శరీరంలో అన్ని కండరాల్ని, జాయింట్స్ని, నరాల్ని, డిస్కుల్ని, పూసల్ని అన్నిటిని యాక్టివ్ చేయటానికి, అన్ని గ్లాండ్స్ని ఉత్తేజపరచడానికి, ఫిజికల్గా మెంటల్గా మనిషిని హెల్దీగా స్ట్రాంగ్గా చేయటానికి సూర్య నమస్కారాలు బెస్ట్గా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఆసనాలు చేయటానికి సమయం ఉన్నప్పుడల్లా చేయండి, అనుకూలించినన్ని చేయండి. ఎప్పుడైనా ఆసనాలు చేయటానికి ఈరోజు సమయం లేదండి, రోజు గంట చేస్తాం, ఈరోజు సమయం లేదు, కాస్త బాడీ యాక్టివ్గా ఫ్రెష్గా ఉండాలి, వ్యాయామానికి ఆబ్సెంట్ పడకుండా ఉండాలనుకుంటే, యోగాకి ఆబ్సెంట్ పడకుండా ఉండాలంటే ఉదయం పూట ఓ పావు గంట ఇరవై నిమిషాలు సూర్య నమస్కారాలు చేసేసేయండి. నిమిషానికి రెండు సూర్య నమస్కారాలు, ఇంకా బాగా స్పీడ్గా చేయగలిగే నిమిషానికి మూడు కూడా చేసేస్తారు ఈజీగా. మరి అట్లా మీరు ఒక పదిహేను ఇరవై నిమిషాలంటే నలభై ముప్పై యాభై సూర్య నమస్కారాలు తీసేసేయండి. ఆసనాలు చేయకపోయినా పర్లేదు. అందుకే ఒక్క సూర్య నమస్కారాలని నూటొక్కటి తీస్తారా, ఈ ఆసనాలు చేయకపోయినా మీకేం కాదు. కొన్ని సంవత్సరాల తరబడి చాలామంది మా ఫాలోవర్స్ చూస్తేనండి నూటొక్క సూర్య నమస్కారాలని నలభై ఐదు నిమిషాల్లో యాభై నిమిషాల్లో ఆడపిల్లలు మగవారు కూడా చేసేయగలుగుతారు. అంటే శరీరానికి బెస్ట్ వ్యాయామం. చివరికి అండర్వేర్ కూడా తడిచిపోతుందండి సూర్య నమస్కారాలు నూటొక్కటి తీసేసరికి. అందుకని బోరు కొట్టకుండా బ్రహ్మాండంగా ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, ఫ్యాట్ బర్నింగ్కి, మంచి షేపులో మీకు రావటానికి, బొజ్జ తగ్గిపోవటానికి, నడుము సన్నగా అవ్వటానికి, మంచిగా చెమటలన్నీ బాగా వెళ్ళిపోయి బాడీ డీటాక్స్ అవ్వటానికి, హ్యాపీ హార్మోన్స్ సెరటిన్ లాంటివి బాగా రిలీజ్ అవ్వటానికి, కార్టిజాల్ తగ్గటానికి సూర్య నమస్కారాలు తిరుగులేని వ్యాయామం. కాబట్టి వయసులో ఉన్న యూత్ మీరు తప్పనిసరిగా అభ్యాసం చేయండి. రోజుకొక్కొక్కటి పెంచుకెళ్ళండి. కొన్ని రోజుల్లో కొన్ని నెలల్లో నూటొక్క సూర్య నమస్కారాలు లక్ష్యం పెట్టుకోండి. అలాగే మెడ నొప్పులు, నడుము నొప్పులు, disc problem, sciatic pain, lower back pain ఉన్నవారు మాత్రం సూర్య నమస్కారాలను పూర్తిగా మానేయాలి. కొన్ని నెలల పాటుని గమనించి సూర్య నమస్కారాలను ఇతరులందరూ తప్పనిసరిగా చేయండి. పిల్లలందరికీ పేరెంట్స్ బాగా నేర్పించండి అని కోరుకుంటూ నమస్కారం.